అప్పుడు.
175 175 ఎందుకు రాదు అనుకున్నాడు కదా.
అవును. అవును.
ఇంకోటి, ఆంధ్రప్రదేశ్ చరిత్ర అట్లా సాధ్యమైందా? ఒకళ్ళే ఓ 25 ఏళ్ళు పరిపాలించడం, 30 ఏళ్ళు పరిపాలించడం, 2047 దాకా నేనే ఉంటాను, ఇంకో పార్టీ లేకుండా పోతుందా?
హ్మ్. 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 హ్మ్.
తెలంగాణ ఉద్యమం తర్వాత కూడా ఆంధ్రప్రదేశ్లో రాజకీయం నడిచింది.
హ్మ్. హ్మ్.
ఇది గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం.
కానీ ఒకటి సార్, ఇదే ధీమా jagan మళ్ళీ అధికారంలోకి రాడు అనే ధీమాతో చేస్తున్న పరిపాలనే రైతులకు మళ్ళీ jagan మీద నమ్మకం కలిగేలా చేస్తుందా? ఇప్పుడు నిన్న కరేడు రైతులు వచ్చారు, గతంలో కూడా మనం చెప్పుకున్నాం, ఓకే కొంతమంది ఉద్యోగ సంఘాలు ఆయన దగ్గరికి వచ్చినాయని, అందులో కూడా ఓకే మీరే అన్నారు అప్పుడు వైసీపీకి సంబంధించిన వాళ్ళు ఉంటారు ఉద్యోగ సంఘం, ఓకే ఎనీవే ఏదైనా అంటే ఒక ప్రతిపక్ష నాయకుడి దగ్గరికి వచ్చి తమ సమస్యలు చెప్పుకోవాలి అని అనుకోవడం, వీళ్ళు చెప్పుకుంటున్న ఒక పక్క సుపరిపాలన తొలి అడుగు ఏడాదిలోనే, దానికి వైఫల్యంగా చూడాలా? ఇది jagan మార్క్కి గత 5 ఏళ్ల పాలనకి నిదర్శనంగా చూడాలా?
మీరు ఇక్కడ చిన్న లాజికల్ పాయింట్ చూడండి. jagan అధికారంలో ఉన్నప్పుడు ప్రతిపక్ష పాత్రగా ప్రజలు ఎవరిని గుర్తించారు? చంద్రబాబు దగ్గరికి వెళ్ళి ఇచ్చారా? ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి.
లేదు.
పవన్ కళ్యాణ్కి ఇచ్చేవాళ్ళు, గుర్తుందా?
అవును. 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 అవును.
పవన్ కళ్యాణ్ వెళ్ళిన చోట ఇచ్చేవాళ్ళు. ప్రజావాణి పెట్టి, అందుకనే ప్రజావాణి జనవాణి పెట్టి పబ్లిక్ తీసుకున్నాడు ఇక ఆ తర్వాత పవన్ కళ్యాణ్.
జనవాణి. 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 అవును. అవును. అవును.
అంటే అప్పుడు ప్రతిపక్షంగా గుర్తించింది పవన్ని.
ఎస్.
ఇవాళ రోజున చంద్రబాబు గారు చేస్తున్న రాజకీయ